విష్ణుమూర్తిని సత్యనారాయణ స్వామి అవతారంలో పూజ చేసి వ్రతాన్ని ఆచరించాలి. వ్రతం చేయలేని వారు చదివినా విన్నా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, వంశ అభివృద్ధి, సౌభాగ్యం కలుగుతాయి. వ్రతకథను ఆరంభించినప్పుడు చేత అక్షింతలు పట్టుకుని భక్తి శ్రద్ధలతో వ్రతకథను విని శిరస్సున అక్షింతలు వేసుకుంటే లక్ష్మీనారాయణుడు కృప పొందుతారు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ ప్రథమ అధ్యాయము.
ఒకసారి శౌనకాది మహామునులు నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడున్న సూత మహర్షి మునిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్ర అభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న
నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెబుతాను, శ్రద్ధగా వినండి అని అన్నారు. పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకములు తిరిగారు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్యలోకము మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడటం గమనించారు. ఆ దుఃఖం మనసుకి సంబంధించినది కావచ్చు, శరీరానికి సంబంధించినది కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు. కారణమేదైనా దుఃఖశాతం ఎక్కువే. ఇది చూసి నారదముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. అచట నిర్మల శరీరకాంతితో నాలుగు చేతులతో శంఖ, చక్ర, గద, పద్మములు కలిగిన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ నారాయణ, సర్వలోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలను తీర్చగలవాడవు అనగా విని, భక్త, ఏమి నీ కోరిక అని అన్నారు విష్ణుమూర్తి. దానికి నారద మహాముని,
ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధముగా బాధపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషముగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గం లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపాసారాన్ని విస్తరించు అన్నారు. నారదముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద,
లోక శ్రేయస్సుకు నువ్వు మంచి చేయాలనుకుంటే నేనెందుకు సాయపడను? మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించే మరియు కష్టాలను నివారించే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు సత్యనారాయణ వ్రతము. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకాలలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షం రెండూ కలుగుతాయి అన్నారు. ఓ స్వామి, ఆ వ్రతఫలం ఎటువంటిది? దాని విధానమేమిటి? ఇంతకు ముందు ఎవరైనా చేశారా? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అన్నారు నారదుల వారు. అప్పుడు ఆ శ్రీహరి దీనిని ఆషాఢంలో గాని, కార్తీక మాసంలో గాని, మాఘమాసంలో గాని, వైశాఖంలో గాని, ఏకాదశి రోజు కానీ, పూర్ణిమ నాడు కానీ, సూర్య సంక్రమణ రోజుని చేస్తే శ్రేష్టం. అలా అని ఈ రోజులోనే చెయ్యాలని లేదు. ఏ రోజైనా, ఏ నెల అయినా, ఏ సంవత్సరంలో అయినా చేయవచ్చు. నెలకొకసారి చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలుపెట్టే ముందు కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడు కానీ, డబ్బు సమస్య ఎదురైనప్పుడు కానీ ఎప్పుడైనా చేయవచ్చు. ప్రొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పన చేసుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై ప్రసన్నుడవ్వు. నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవాసం ఉండి మరలా స్నానము చేసి ఈ వ్రతం మొదలు పెట్టాలి. రాత్రి కుదరని వారు ఉదయం చేయవచ్చు. పూజాగృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అచ్చట ఒక పీటపై అంచుగల కొత్త తెల్ల తువాల పరవాలి. దాని మీద బియ్యం పోసి ఓ కలస పాత్ర వెండి, రాగి, ఇత్తడి ఏదైనా పెట్టి దాని మీద కొబ్బరికాయ నుంచి దాని మీద రవికెల గుడ్డ ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను చేయించి పెట్టవలెను. అది కుదరని వారు ఫోటో పెట్టి పూజ చేయవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానము చేయించి మండపముపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలగు అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందు కలశాన్ని ప్రత్యేకంగా పూజించాలి. తరువాత గణేశుడు మొదలగు పంచలోక పాలకులను ఐదుగురుణ్ణి ప్రతిష్ఠించి నిర్మలమైన మనసుతో పూజించాలి.
దీనికి జాతి, మత, కుల భేదాలు లేవు. ఏ వర్ణము వారైనా చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు. నారద, ఈ వ్రతము అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనవృద్ధి చెందుతుంది, పుత్ర పౌత్ర అభివృద్ధి కలుగుతుంది, వెయ్యేల సకల సౌభాగ్యము కలుగుతుంది అన్నారు. ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి
పంచభక్ష పరమన్నాలు చేసి పూలు ఫలము భక్తి శ్రద్ధలతో పూజ జరిపించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వాలి. బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదము తాను తిని ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు తీరుతాయి, సంతోషముగా ఉంటారు. ఈ వ్రతము విశేషముగా కలియుగంలో విశేష ఫలితాన్ని చేకూరుస్తుంది అని విష్ణుమూర్తి నారదుల వారికి చెప్పినట్టు సూతమహాముని శౌనకాది మునులకు చెప్పినారు. ఇతి స్కందపురాణే రేవఖండే సత్యనారాయణ వ్రతకథాయం ప్రథమోధ్యాయం. శ్రీరామ సహిత సత్యనారాయణ దేవతోభ్యో నమః. పుష్పాక్షింతం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. హారతి శ్రీ సత్యనారాయణ స్వామికే జై. ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతమును ఎవరు ఆచరించారో చెప్తాను వినండి. కాశీపట్నములో ఒక చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవారు. తినటానికి సరైన తిండి లేక చాలా బాధపడుతుండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ప్రత్యక్షమైనారు. అతని కష్టము లేమిటో చెప్పమని అడిగారు. ఆ బ్రాహ్మణుడు
తన పేదరికం తొలగే మార్గం చెప్పమని కోరాడు. దానికి మహావిష్ణువు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే సకల కోరికలు తీరుతాయి, సమస్త దుఃఖములు తొలగుతాయి. నీవు ఆ వ్రతము చెయ్యుము. ఆ వ్రత వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానం అయ్యారు. ఆ రాత్రి ఆ
బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చేయాలనే సంకల్పంతో మేలుకొని ఉండి మరనాడు ఉదయాన్నే భిక్షకు వెళ్ళినాడు. ఆశ్చర్యంగా రోజు కన్నా చాలా ఎక్కువగా ధనము సమకూరింది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతము చేశారు.
ఆ దేవదేవుడు చెప్పినట్టుగానే అతని కష్టములన్నీ తొలగి సర్వసంపదలను కలిగినాడు. అప్పటి నుంచి అతను ప్రతి నెల ఈ వ్రతాన్ని చేసి అన్ని పాపముల నుండి విముక్తి పొంది మోక్షము పొందినాడు.
కాబట్టి ఈ వ్రతమును ఏ మనుష్యుడు చేస్తారో అతనికి సర్వ దుఃఖములు తొలగుతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరెవరు చేశారో తెలపమని శౌనకాది మునులు సూత మహర్షిని కోరుతారు.
సూత మహర్షి వారు ఇలా చెబుతారు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేయుచుండగా ఒకరోజు ఓ కట్టెలమ్మే అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు. బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతుండటం చూసి ఆ బ్రాహ్మణుడు దాన్ని విశేషమేమిటో చెప్పమంటాడు. బ్రాహ్మణుడు తన కథంతా వివరంగా చెప్పి ఎలా కష్టములు తొలగినాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతను
ఆ వ్రతము అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని వెంటనే తను కూడా చెయ్యాలని సంకల్పించుకుంటాడు. ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తానని అనుకుంటాడు. అనుకోవటమే తడువు, ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేశాడు. నిర్మలమైన మనసుతో మంచి
మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలగు వాటిని సేకరించుకొని వచ్చి భక్తితో వ్రతం ఆచరించి నైవేద్యం పెట్టాడు. ఈ వ్రత మహత్యముచే అతడు పుత్ర పౌత్ర అభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకమునకు చేరాడు. ఇతి స్కందపురాణే రేవఖండే సత్యనారాయణ వ్రతకథాయం ద్వితీయోధ్యాయం. శ్రీరామ సహిత సత్యనారాయణ దేవతోభ్యో నమః. గంధం పుష్పం అక్షింతం సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. హారతి ఇవ్వాలి. శ్రీ సత్యనారాయణ స్వామికి జై.
తృతీయ అధ్యాయము. పూర్వము సత్యవాకు గల ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. భద్రశీల అనే నదీ తీరమున భార్యతో కలిసి సత్యనారాయణ వ్రతము ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతము చేయుచుండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏమి వ్రతము, దీని ఫలితమేమిటి అని అన్నాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి చేస్తున్నాను అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతము చేస్తాను అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయిన లీలావతికి ఈ విషయం చెప్పాడు. తనకు ఎప్పుడు సంతానము కలుగుతుందో అప్పుడే ఈ వ్రతం ఆచరిస్తానని మొక్కుకున్నాడు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదించాడు.
అమ్మాయికి కళావతి అని నామకరణం చేశారు. కానీ ఆ వేడుకలో స్వామిని మరిచాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదయ్యింది, యుక్త వయసుకు వచ్చింది. భార్య సత్యదేవుని మొక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అని దాటివేశాడు.
తగిన వరుని గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు, అందగాడు అయిన వైశ్యకుమారుడున్నాడని విని అతనితో పెళ్లి నిశ్చయించాడు. తన కుమార్తె కళావతికి ఘనంగా వివాహం చేశాడు. కానీ సత్యదేవుని వ్రతాన్ని మరిచాడు.
కొంతకాలము అయ్యాక మామ అల్లుళ్ళు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడుండే రత్నసానుపురానికి వెళ్ళారు.
ఆడిన మాట తప్పిన వైశ్యునికి గొప్ప దుఃఖము కలగాలని సత్యనారాయణ స్వామి శపించారు. ఆ శాపముచే ఎవరో చేసిన నేరానికి వీళ్ళు బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్ములు దొంగిలించి భటులు వెంటబడుతుంటే భయపడి ఈ వైశ్యులున్న చోట ఆ డబ్బును వదిలేసి పారిపోయారు. ఇంకేముంది, ఆ భటులు మామా అల్లుణ్ణి పట్టుకుపోయారు. రాజు వారిని భయంకరమైన కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా స్వాధీనం పరుచుకున్నాడు. వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగలేదు. ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించింది. ఇంటిలో దొంగలు పడి సొమ్మంతా అపహరించారు. తినడానికి తిండి లేక, సరైన ఆరోగ్యము లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించి బ్రతికేవారు వైశ్యుని భార్య మరియు కుమార్తె కళావతి. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరి ఇంటిలో సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటే చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వస్తుంది. ఆలస్యంగా ఇంటికి చేరిన తన కుమార్తెని ముందు విషయం వినకుండా నానా దుర్భషలాడింది తల్లి. తర్వాత విషయం విని తన తప్పు తెలుసుకుంది. అంతేకాకుండా తాము మర్చిపోయిన సత్యదేవుని వ్రతం ఇప్పటికైనా చేయాలని తలచి భర్త అల్లుడి రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కూడి ఆ వ్రతం నిష్టగా చేసింది. భక్తిగా దేవుణ్ణి వేడుకుంది. తన భర్తను అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేరమని కోరుకుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలకు కరిగిన సత్యదేవుడు వెంటనే తగిన చర్యలు తీసుకున్నాడు. సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని, వాళ్ళని విడుదల చేసి వాళ్ళ డబ్బును వాళ్ళకిమ్మని, అలా చేయని పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతుందని చెప్పారు. సత్యనారాయణ స్వామి చెప్పిన విధముగానే ఆ రాజు మరనాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతం చెప్పి ఆ వైశ్యులను విడిపించాడు. ఆ వైశ్యులకు ఇంకా భయము లేదని,
దైవశాపము వలన ఈ దుఃఖము కలిగిందని చెప్పి వాళ్ళకి రెట్టింపు డబ్బులు ఇచ్చి వెళ్ళి రమ్మని ఆశీర్వదించి పంపాడు. ఇతి స్కందపురాణే రేవకాండే సత్యనారాయణ వ్రత కథాయం తృతీయో అధ్యాయం. శ్రీరామ సహిత సత్యనారాయణ దేవతోభ్యో నమః. గంధ పుష్ప అక్షింతం సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. హారతి శ్రీ సత్యనారాయణ స్వామికి జై. చతుర్థో అధ్యాయం. రాజు వద్ద సెలవు తీసుకొని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళని పరీక్షించాలని సత్యనారాయణ స్వామి సన్యాసి వేషధారి అయి వచ్చారు. వచ్చి మీ ఓడలో ఏమి ఉందని అడిగారు. వైశ్యులు సన్యాసి అని కూడా లెక్క చేయకుండా పొగరుగా, ఓ దండి, ఏముంటే నీకెందుకు, దొంగలించడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప ఏమీ లేవు, పొమ్మని పరిహాసాలాడారు. సన్యాసి వెంటనే తదాస్తు అని పలికి వెళ్ళిపోయాడు. సన్యాసి వెళ్ళిన తర్వాత వైశ్యుడు ఓడకేసి చూడగా అతను పలికినట్లాగే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్ఛపోయినంత పనైనది. దుఃఖించసాగాడు. అల్లుడు వెంటనే, మామ, ఇది ఆ త్రిదండి శాపమే. ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. ఎలాగైనా అతని వద్దకు పోయి వేడుకుందాం పదండి అని అన్నాడు. అలాగే అని మామ అల్లుడు త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయనను చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి తెలియజేసిన అపరాధాన్ని మన్నింపమని పదే పదే వేడుకున్నారు. అప్పుడు ఆ సన్యాసి, బాధపడకు, నువ్వు నీ మాటను ఉల్లంఘించావు, నా వ్రతాన్ని మరిచావు, అందుకే నీకు మాటిమాటికి దుఃఖం కలుగుతుంది అని చెప్పాడు. అప్పుడు జ్ఞానోదయమైన వైశ్యుడు వెంటనే దేవదేవుణ్ణి ఇలా కీర్తించాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయామోహితులై ఒక్కొక్కసారి నీ గొప్పతనమును గుర్తించలేరు. మానవుణ్ణి నేనెలా తెలుసుకోగలను? కావున ఆగ్రహించక ప్రసన్నుడివై నన్ను నన్ను క్షమించు. నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తాను. నాకు నా ధనము తిరిగి ప్రసాదించు స్వామి అని ప్రాధేయపడ్డాడు. ఆ దేవదేవుడు వారి కోరికను నెరవేర్చాడు. మళ్ళీ ధనముతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణం చేశారు. తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్న వార్త
చెప్పమని తన ముఖ్య భటుణ్ణి పంపాడు. అదే సమయములో ఇక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు. అది చివరలో ఉంది. ఆ సంతోష వార్తను విని వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్ళింది. భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంతో కళావతి తీర్థప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకు పరిగెత్తుకుని వచ్చింది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనముతో ఉన్న ఓడ మునిగిపోయింది. కళావతి భర్త కనబడకపోవటంతో ఎంతగానో దుఃఖించింది. ఆమె దురవస్థ చూసి తండ్రి, బంధుమిత్రులు అందరూ చాలా బాధపడ్డారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇది అంతా ఆ భగవంతుని మాయ. ఆ నారాయణి యొక్క మాయని తెలుసుకునే శక్తి ఎవరికీ లేదు అని విలపించింది. అప్పుడు ఆ వైశ్యుడు తన శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుణ్ణి తలుచుకొని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలకు చూసి ప్రసన్నుడై ఆకాశవాణిగా ఇలా పలికాడు. ఓ వైశ్య, నీ కుమార్తె నా ప్రసాదమును తినకుండా భర్తను చూడడానికి పరిగెత్తుకు వచ్చినది. అందుకే ఇలా జరిగినది. ఇప్పుడు ఇంటికి పోయి ప్రసాదం తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది. కళావతి అలాగే చేసింది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకి చేరాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని పూజ చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చాడు. అప్పటి నుండి ప్రతి పూర్ణిమకి, సంక్రాంతికి ఈ వ్రతం ఆచరించి సిరి సంపదలు సుఖశాంతులు పొందారు. ఇతి స్కందపురాణే రేవఖండే సత్యనారాయణ వ్రతకథాయం చతుర్థో అధ్యాయం. శ్రీరామ సహిత సత్యనారాయణ దేవతోభ్యో నమః. గంధ పుష్పం అక్షంతం సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. హారతి. శ్రీ సత్యనారాయణ స్వామికి జై. పంచమో అధ్యాయము.
తుంగధ్వజుడనే రాజు ఉండేవాడు. ఒకసారి అతను వేటకు పోయి బాగా అలసి ఓ
ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు. అక్కడ అదే చెట్టు వద్ద గోపకులు ఎంతో భక్తితో సత్యనారాయణ పూజ చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకొని వచ్చి ఇచ్చారు. వారి హీన కులస్థితిని చూసి వారు ఇచ్చిన ప్రసాదం భుజించడం ఇష్టం లేక రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణించారు. ధనధాన్యములు అన్నీ నశించాయి. రాజు తాను సత్యనారాయణ స్వామిని లెక్క చేయకపోవటం వలనే ఇలా జరిగిందని గ్రహించి ఆ గోపకుల దగ్గరకు వెళ్ళి వాళ్ళతో కలిసి సత్యదేవుణ్ణి పూజించాడు. వెనువెంటనే రాజు తన నూరుగురు కొడుకులను ధనధాన్యములను తిరిగి పొందాడు.
ఓ మునులారా, చూశారుగా, ఎవరైతే భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఆ సత్యదేవుని అనుగ్రహానికి ప్రాప్తులవుతారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమును నిత్యము ఎవరు చేస్తారో, ఎవరు వింటారో వారి పాపములు సత్యదేవుని కృపచే నశించుచున్నవి. శౌనకాది మహామునులకు సూతుడు చెప్పాడు. ఇతి స్కందపురాణే రేవఖండే సత్యనారాయణ వ్రతకథాయం పంచమో అధ్యాయం. శ్రీరామ సహిత సత్యనారాయణ దేవతోభ్యాయ నమః. గంధం పుష్పం అక్షింతం సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
హారతి. శ్రీ సత్యనారాయణ స్వామికి జై.